ఛాంబర్స్ బిజినెస్ ఎక్స్పో 2024 నవంబర్ 29 నుండి డిసెంబర్ 1వ తేదీ వరకు విజయవాడలో జరుగుతాయని మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ Chambers of Commerce and Industry Federation 29 November 1 December 2024 వరకు విజయవాడలోని ఎస్ఎస్ కన్వెన్షన్లో AP ఛాంబర్స్ బిజినెస్ ఎక్స్పో 2024ని నిర్వహిస్తున్నట్లు మీకు తెలియజేయడానికి మేము సంతోషిస్తున్నాము. ఎక్స్పో ఉదయం 10 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు జరగనుంది. ఎక్స్పో పోను ప్రారంభించేందుకు ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమ్మతించారు. హెచ్ఆర్డీ, IT, communications మరియు ఎలక్ట్రానిక్స్ కోసం మంత్రి నారా లోకేష్ 1 డిసెంబర్ 2024న జరిగే వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరవడానికి సమ్మతించారు. వివిధ మంత్రులు మరియు ప్రధాన కార్యదర్శులు ఈ సెమినార్ సెషన్లో పాల్గొంటారు. బిజినెస్ ఎక్స్పో యొక్క ఉద్దేశం దాని ప్రత్యేక బహుళ రంగాల ప్రాతినిధ్యం. ఎక్స్పోకు విశేష స్పందన లభించింది. అన్ని స్టాల్స్ ఖరారు చేయబడ్డాయి, పూర్తిగా బుక్ చేయబడ్డాయి. దీనిలో పాల్గొనే వారి నుండి అపారమైన ఉత్సాహాన్ని సూచిస్తుంది. ప్రముఖ కార్పొరేట్ కంపెనీలు Next Gen Feeds Private Limited, SBI Kumar Pumps, AM Green Ammonia Private Limited, SLV Group, Krishna Milk Union, Sri City Continental Coffee మరియు 10 నుంచి 12 ఈవెంట్కు మద్దతుని ఇచ్చేందుకు స్పాన్సర్ చేయడానికి ముందుకొచ్చాయి. ఈ కార్యక్రమంలో AP Chambers Vice Chairman V Satish Babu, General Secretary Peram Ravikumar Chowdary, Konda Sekhar Reddy తదితరులు పాల్గొన్నారు.
ఫాస్ట్గా అభివృద్ధి చెందేది రియల్ ఎస్టేట్ ద్వారా. ఏ ప్రదేశమైనా డెవలప్ కావాలంటే, మన ఆంధ్రప్రదేశ్ ఈరోజు ఏ విధంగా ఎట్లా డెవలప్ కావాలా, ఏ ప్రదేశంలో రియల్ ఎస్టేట్ ఏ విధంగా ఉందనే దాని గురించి 1వ తేదీ అక్కడ ఉండే అందరూ కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రతి ఒక్క రియల్ ఎస్టేట్ వాళ్ళు కూడా పాల్గొంటారు. వాళ్ళ స్టాల్స్ ఉంటాయి. అది ఎక్కడ ఏ విధంగా ఉంది, ఏ విధంగా డెవలప్ అవుతుంది అనే దాని గురించి కూడా ఇక్కడ నుంచి రియల్ ఎస్టేట్ వాళ్ళందరూ కూడా తీసుకుంటారు. అదేవిధంగా రెన్యూవబుల్ ఎనర్జీ సిస్టమ్ మనకి ఈ సోలార్ కానీ, విండ్ పవర్స్ కానీ, విండ్ మిల్స్ కానీ, ఇలాంటివన్నీ కూడా వచ్చిన రెన్యూవబుల్ ఎనర్జీ సిస్టమ్ ఉంటుంది. అవన్నీ కూడా సబ్సిడీ ద్వారానే వస్తాయి. మనం అందరం కూడా ఉపయోగించుకునే దానికి ఈ సెమినార్ చాలా ఉపయోగపడుద్ది. ఆ 3 రోజుల్లో ఇక్కడ యువ పారిశ్రామికవేత్తలందరూ కూడా పాల్గొని అక్కడ ఏ విధంగా డెవలప్ చేసుకోగలం, మనల్ని మనం ఏ విధంగా చేసుకోగలం, మనం సొసైటీకి ఏ విధంగా ఉపయోగపడగలం అనే దాని గురించి తెలుసుకోవచ్చు. మనం ఈ సెమినార్ చాలా ముఖ్యమైనది. ఇంతవరకు కూడా ఇటువంటిది జరపలేదు. అది అందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాను.
సో ఈ యొక్క ఎక్స్పో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వినూత్న స్థానిక ఉత్పత్తులను హైలైట్ చేస్తూ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఒక అవకాశాలను అందరికి కూడా, బిజినెస్ పర్సన్స్ అందరికి కూడా కొద్దిగా ఇన్నోవేటివ్ ఐడియాస్ కోసం దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో వేరే state and central government departments అన్నీ కూడా ఇంక్లూడ్ అవుతాయి. అట్లాగే దానిలో AP Food Processing Society plus AP Girijan Corporation, తర్వాత ఏపీటీడీసీ, సిడ్బి, నాబార్డ్, ఇట్లాంటివన్నీ యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి మనకు గవర్నమెంట్ సైడ్ నుంచి ఉన్న అవకాశాలు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ ఉండే అవకాశాలన్నీ కూడా ఈ ఎక్స్పో ద్వారా అందరికీ పబ్లిక్కి తెలియపరిచి ఒక ఉత్సాహమైన బిజినెస్ ఎంటర్ప్రెనర్స్కి ఒక అవకాశంగా దీన్ని ఉపయోగిస్తున్నారు. మన సతీష్ గారు చెప్పినట్టు ఇంతకుముందు ఎప్పుడు కనీవిని ఎరగని రీతిలో మన ఛాంబర్స్ ఆఫ్ కామర్స్ AP వాళ్ళు దీన్ని చాలా ఎక్సలెంట్గా ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు. ఈ 3 రోజుల ప్రోగ్రాంలో సతీష్ గారు చెప్పిన కనెక్ట్, ఇన్వాల్వ్ అండ్ గ్రోత్, దీనిలో ఈ మూడు ఇన్వాల్వ్మెంట్ అయ్యేటట్టు 3 రోజులు ఇది చేస్తున్నారు. దీనిలో చాలా డీటెయిల్డ్ డెప్త్గా వెళ్ళి ఈ బిజినెస్లో ఎట్లా చేద్దాం, మన గవర్నమెంట్ నుంచి మనకి ఏమేమి కావాలి, ఇంకేమైనా మనకు కొత్తగా గవర్నమెంట్ ఏమైనా కావాలంటే కూడా మన ఛాంబర్స్ ద్వారా కూడా మనం రిప్రజెంటేషన్ ఇవ్వచ్చు. ఎందుకంటే AP ఛాంబర్స్ అనేది గతంలో కంటే ఇప్పుడు చాలా యాక్టివ్గా పనిచేస్తుంది.
వ్యాప్తంగా చాలా పరుగులు తీస్తూ ఉంది. మనం చూస్తూ ఉన్నాం, మనం ఏదైనా చిన్నది కొనుక్కోవాలంటే కూడా ఈరోజు ప్యాక్ చేసినటువంటి ఫుడ్కి వెళ్తున్నాం. అవే ఫుడ్ ప్రాసెసింగ్ అనేది అది చాలా ఉధృతంగా ఉంది. దానిలో కూడా ఆ రంగాల్లో కూడా చాలా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కొత్తగా చదువుకొని బయటకు వచ్చి ఏదో సాధించాలన్నటువంటి కుర్రవాళ్ళు, యూత్ ఎనర్జీస్, పవర్స్, స్ట్రెంగ్స్ అందరూ కూడా మీరు అక్కడికి రండి. అదేవిధంగా ఎంబీఏ ఇలా చదువుతున్నటువంటి కాబోయేటువంటి వ్యాపారవేత్తలు, మేధావులు అందరూ కూడా రండి, ఇక్కడ అవకాశాలు చూసుకోండి. ఇప్పుడు ఉన్నటువంటి ఇండస్ట్రీస్ వాళ్ళు కూడా రండి, అధికారులు రండి, అందరూ కూడా వచ్చి అక్కడ ఉన్నటువంటి అవకాశాలు, అక్కడ పెడుతున్నటువంటి ఆ యొక్క షో అన్ని చోట్ల మీరు కొత్త కొత్త అవగాహనలు మీరు చేసుకోవడానికి మంచి అవకాశం ఉంటుంది. దీంతో పాటు సాయంత్రం మన యొక్క నాగరికత, మన ట్రెడిషన్, కల్చర్ మనకి ప్రతిబింబించేలా మనకున్నటువంటి రకరకాల నృత్య, సంగీత ఇలాంటివన్నీ కూడా అక్కడ డెమాన్స్ట్రేషన్ పర్ఫార్మెన్సెస్ ఉంటాయి. అదేవిధంగా వచ్చిన వాళ్ళకి ఉత్సాహంగా ఉండేదానికి కొన్ని కొన్ని పోటీలు కూడా చిన్న చిన్నవి పెడుతున్నాం. మంచి మంచి బహుమతులు కూడా వాళ్ళకి ఇచ్చే విధంగా కూడా ప్లాన్ చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమానికి రావాల్సిందిగా ఈరోజు మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా మనకి ఇక్కడ చౌదరి గారు ఉన్నారు, రవి చౌదరి, రవికుమార్ చౌదరి గారు, Andhra Pradesh State Federation of Petrol Traders దానికి సంబంధించి జనరల్ సెక్రటరీగా ఉన్నారు. వారు కూడా మా ఛాంబర్స్లో భాగస్వాములు. వారు ప్రభుత్వం నుంచి ఏ విధంగా మనకి ఈ యొక్క కార్యక్రమానికి సపోర్ట్ ఉంది, వచ్చేటువంటి వాళ్ళందరికీ కూడా ఏ విధంగా ప్రభుత్వం ద్వారా ఉండేటువంటి ఇన్సెంటివ్స్ కానివ్వండి, అలాంటివన్నీ కూడా ఎటువంటి అవకాశాలు ఉన్నాయనేది వారు వివరిస్తారు. అదేవిధంగా ఇక్కడ కొండా శేఖర్ రెడ్డి గారు, నెల్లూరు జిల్లా chamber of commerce general secretary గారు ఉన్నారు. వారు ఈ 3 రోజులు జరిగేటువంటి సెమినార్స్ గురించి, ఏ ఏ సెక్టర్స్ సంబంధించి సెమినార్స్ జరుగుతున్నాయి అనేటువంటి అన్ని కూడా మీకు వివరాలు వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క మంచి అవకాశాన్ని ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకుని మన నెల్లూరు జిల్లా నుంచి ఎక్కువ మంది వచ్చి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కోరుకుంటున్నాను. ఇటువంటి ఎక్స్పో ఇంతవరకు మన ఆంధ్రదేశంలో జరగలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం జరుగుతూ ఉంది. అది కూడా ఇంత ఉధృతంగా చాలా భారీ ఎత్తున జరుగుతూ ఉంది. కాబట్టి అందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.